హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇవాళ పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు గొర్రెలు కాసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళాను, రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ ఐదు గంటల దగ్గర మళ్ళీ తిరిగి గొర్రెల దగ్గరికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మా అత్తయ్య ఇంకా పాలు పిండాలి ఆవులతోటి. ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే మొత్తం గొర్రె పిల్లలు వచ్చేసి ఇప్పుడు పదహైదు నుంచి ఇరవై పిల్లల లోపల ఉన్నాయన్నమాట. అందులో ఒక ఐదారు గొర్రెలు తాపుకోలేదు. సో ఇంకా ముళ్ళు దిగినవి, గాలి పోసినవి, ఈ పిల్లలకి పాలు తాగడం అంటే చాలా కష్టం అనమాట గొర్రెలను పట్టుకొని. అందుకనేసి నేను వచ్చాను అనమాట హెల్ప్గా. అండ్ అంతేకాదు, ఈ వీక్లో రెండు గొర్రెలు, ఒక్క గొర్రె రెండు పిల్లలు ఈనిందనమాట. రెండు గొర్రెలు అట్లా ఇన్నాయి. ఒక చిన్న పిల్ల ఎందుకో తెలీదు, ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. వాటి కాళ్ళు, అదే ముందరి కాళ్ళు వెనకల కాళ్ళు సొట్టబోతున్నాయి అనమాట, సరిగ్గా నడవలేకపోతుంది. ఇప్పుడు అది ఆ విధంగా సొట్ట సొట్టగా నడుస్తుంది కదా, ఇంక రెండు రోజులు పోతే అది నడచదనమాట. దాని నడుములు పడిపోయే విధంగా ఉంది. అందుకనేసి ఇవాళ పసుపు కుంకుమ అలాగే వచ్చేటప్పుడు తీసుకొని రమ్మన్నారు. రీజన్ ఏంటంటే ఏం లేదు, అట్లా నడుస్తుంది. నేను పుట్టిన ఊర్లో కూడా ఇలా పక్షి రాయి అనేది ఒకటి ఉంది. అంటే ఉన్న ఒక రాయి మీద ఒక బొమ్మ చెక్కి ఉంటారనమాట. అయితే పశువులు కావచ్చు, లేకుంటే గొర్రెలు కావచ్చు, మనుషుల్ని కూడా నడుములు పడిపోతే వాళ్ళని మూడు రోజులు ఆడ పొర్లించుకొని వస్తారనమాట. మూడో రోజు టెంకాయ కొట్టి పూజించుకొని వస్తారు ఆ పక్షి రాయికి. ఇది క్యూర్ అవుతుందని ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలీదు, కానీ ఇప్పుడు మా మామయ్య అదే చేయబోతున్నాను. వీడియో ఏమంటే నేను తీయలేను, ఎందుకంటే నేను గొర్రెల కాడు ఉండాల. మా మామయ్య ఫోన్ యూస్ చేయరు, అట్లీస్ట్ ఫోన్లో టెన్ మినిట్స్ కూడా మాట్లాడలేరు అనమాట మా మామ. అసలు దానికి నడచడానికే రాక పడుకొని మేస్తుంది. అట్లా అని గూట్లోకి వేస్తే అది ఇంకా డల్ అయిపోతుందేమో అనేసి మేము గూట్లోకి వేయలేదు, నడుచుకోకుంటే ఎత్తుకొని పోయి మేత దగ్గర ఇడుస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మేము మెల్లగా ఇంకా ముందుకు పోనిస్తున్నా, ఎందుకంటే ఇంకా గూట్లో పిల్లలు ఎత్తాలి, వాటిని చూసుకోవాలి కదా, కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. అందులోనూ ఆ గొర్రె పిల్లని పొర్లించుకొని రావాలి వెళ్ళి, అందుకనేసి ఇవాళ తొందరగానే ఇంకా గూట్లోకి తోలుకొని పోతున్నాం. సారీ, అదే దొడ్లో. నిజంగా ఈ గొర్రెలు గరకను బాగా తిన్నాయి. అది గొర్రె పిల్ల వచ్చేసి అదే అనమాట, సరిగ్గా నడచట్లేదు, సొట్ట సొట్ట పోతుంది అనమాట. చూడండి ముందు ఎలా నడు వెళ్ళే గొర్రె పిల్ల ఎట్లా నడుస్తుంది, ఇది ఎట్లా నడుస్తుందో చూడండి. దీనికి సంబంధించిన ఇంజెక్షన్స్ కూడా వేసినాం మూడు రోజులు, అయినా కుదరలేదు. ఇవి తినను తినను అన్నట్లనే ఎట్లా తిన్నాయి చూడండి. అక్కడేమో బాగుంది గడ్డి, ఇక్కడ ఏం లేదనమాట. అక్కడక్కడ అట్లా చేసినాయి, కొన్ని చోట్ల గడ్డి ఉంది, కొన్ని చోట్ల పూర్తిగా తినేసినాయి.
ఇప్పుడైతే మేము పొట్టు పోస్తున్నాం అనమాట. అంటే తగ్గించి పోస్తున్నాం, ఇక్కడ తినాలని అదే పనిగాను. పొట్టు తిని మళ్ళీ నీళ్ళు తాగితే మళ్ళీ ఇక్కడ బాగా తింటాయన్నమాట. మోస్ట్లీ సాయంత్రం పూట అత్తమ్మే వెళ్తుంది గొర్రెల కాడికి, నేను వెళ్ళట్లేదు. కానీ ఇవాళ రావాల్సి వచ్చింది. పిల్లలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, దాదాపుగా ఒక పదహైదు నుంచి ఇరవై పిల్లలు ఉన్నాయన్నమాట గూట్లో పిల్లలు. ఇంకా వాటిలో ఒక మూడు నాలుగు గొర్రెలు తాపుకోలేదు అదనమాట. రీసెంట్గా ఒకటి గొర్రె ఈతేసిపోయింది అనమాట. పిల్ల బాగానే ఉంది, ఇంకా ఒక వన్ వీక్ ఉంటే ఈయనలా ఉండే అనమాట. అయితే ఇంకా ఆ పిల్ల చచ్చిపోయింది, కానీ ఆ గొర్రెలో ఇంకా పాలు ఉండే. అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకో గొర్రె కవల పిల్లలు ఈనింది, అదే రెండు పిల్లలు ఈనింది. ఈనడం వల్ల దాంట్లో పాలు సరిగ్గా లేవు. సో ఒకదాన్ని దాంతోనే ఉంచి ఇంకో దాన్ని ఆ గొర్రె కనేసినాం అనమాట. మళ్ళీ ఇంకో గొర్రె మళ్ళీ రెండు పిల్లలు ఈనింది అనమాట. అదిగో అక్కడ అరుస్తుంది ఆ నల్ల గొర్రె, రెండు ఈనింది. అయితే దానికి ఒక దాంట్లోనే పాలు వస్తాయి, ఇంకో దాంట్లో రావు. ఇట్లున్నదన్నమాట మా ప్రాబ్లమ్స్. మామూలుగానే ఇంకా పాలు చాలడం లేదని కదా అనేసి ఒక గొర్రె పిల్లకి తెచ్చి పెడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి అనమాట. అంతే కదా, ఇవాళ ఇక్కడే అనమాట. గరకలేకి వచ్చినాక ఒక గొర్రె ఈనింది అనమాట. ఏం నడుస్తుందో ఏం ఉరుకుతుందో. ఇలా రామ్మ. ఏయ్, గొర్రెలు సరిగ్గా పాలు తాపుకోవడం లేదా అని అన్నాను కదా, దాంట్లో మాదొక చిన్న మిస్టేక్ ఉంది, చిన్నదే కాదు. ఏంటంటే ఆదివారం తెల్లవారుజామున నాలుగు బొడుగులు ఇన్నాయన్నమాట. అయితే అదే రోజు మేము గొర్రెలని ఈతేసినాం. సో పిల్లల్ని తోలుకొని పోలేము, అందుకనేసి వాటిని గూట్లోకేసాం. అలా కొంచెం మిస్ అయిపోయింది, అది అవి తాపుకోలేదు. నిజంగా దీన్ని అవసరాలు చూడలేకపోతున్నాం, ఎట్లా పడిపోతుందో చూడండి. మీరు ఎత్తుకోవచ్చు కదా దాన్ని అని అంటే నాకు ఒక గొర్రెపిల్ల ఉంది, దాన్ని ఎత్తుకోవాలన్నమాట. అదే ఇది. హేయ్ అదా గొర్రెపిల్లల్ని ఎప్పుడు ఇట్లా పట్టుకోకూడదంట, ఇట్లా పట్టుకోవాలి. నేను ఎప్పుడూ ఇట్లా పట్టుకోవడమే నాకు అలవాటు, కానీ మా ఫాదర్ నేను ఎన్నిసార్లు అట్లా పట్టుకుని లేదు ఇట్లనే పట్టుకోవాలి, ఇట్లనే మంచిది అని అంటారు. హేయ్ మా పా ఇదిగో పట్టు. ఇవి ఎరవడం తప్పితే ఇంకేం వినిపించదు. ఇట్లాంటి టైంలో అన్ని గొర్రెలంతా ఇక్కడే ఉంటే ఒక్కోరు ఒక్కో చోట అసలు మామూలుగా అసలు మీరు జస్ట్ ఆ సౌండ్స్ వినండి ఎట్లుంటుందో వినిపిస్తుందా?
మామా దా. ఇంకా గూట్లో పిల్లల్ని ఎత్తేసినాక ఇంకా మా మామ పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళ తల్లుల దగ్గర వదిలేస్తున్నాడు అనమాట. తాపుకొని మేము పిల్లల్నేమో అట్లనే పెట్టు పట్టుకున్నాడు. ఇంకా రెండు గొర్రెలకి రెండు రెండు పిల్లలు ఉన్నాయి కదా, సో వాటిని రెండు రెండింటిని పట్టుకొని ఒకేసారి తల్లి దగ్గరికి వదిలేయడం అనమాట. అట్లా ఏం లేదనుకో, ఒకటి ఎట్లనో తిరుగుతుంటుంది, ఒకటి తల్లి దగ్గరే పాలని తాగేస్తుంది, ఇంకా అట్లనే ఉండిపోతుంది అనమాట. కొంచెం పెద్దగా అయినాక అంత ఇదేం అనిపించదు. కాకపోతే ఇంకా వన్ వీక్ కూడా కాలేదు కాబట్టి వాటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా మా ఫాదర్ నెల్లి చేస్తుంటే ఇంకా నేనేమో ఇవి కంచెట్లు వేయాలైనా కానీ లే, కంచెట్లు కనపడ కనపడితే అమ్మాయి నాన్నని చూసినట్టు ఉరికిపోతాయి అనమాట. సో ఇంకా అవి ఎక్కడ పోనీకోకుండా గొర్రెల దొడ్డి కల్లి వాటిని అల్లిస్తూ ఉండాలన్నమాట, మేపుకుంటా. ఇక్కడ నేను మాట్లాడుతుంటే అక్కడ అది దాని బిడ్డను తోలుకుని వెళ్తుంది చూడండి. ఇందాక మా మామయ్య గుట్లో పిల్లల్ని ఎత్తేసినాడు, అది ఎత్తినాడు కదా, ఎత్తింటే ఇంకా ఏ పిల్ల ఎట్లా పోతుంది, ఏ పిల్ల సరిగ్గుంది, ఆ పిల్లల్ని చూసుకోవడంలో మెరుగైన గూడేసేసినాడు. దాని లోపల ఒక పిల్ల ఉండిపోయింది. ఇటువైపు కూడా ఇంకా చుట్టూరా ఒక పిల్ల కనపడలేదు, ఒక పిల్ల కనపడలేదే, లోపలికి కుక్ లోపల కుక్కున్నే అది తినిందేమో అని మొత్తం గొర్రెల మంద మొత్తం ఎతికినాడు. సర్లే ఒకసారి గూట్లో ఉందేమో చూద్దామని వెళ్ళి చూస్తే మళ్ళీ మన గూట్లోనే పిల్ల అరుస్తూ ఉందన్నమాట. అంటే పక్కన ఇంకో గూడు కూడా ఉంది మా బాబాయ్ వాళ్ళది, సో అందులో కూడా పిల్లలు అరుస్తుండే. సో ఫస్ట్లో అంత అనిపించలేదు, గూట్లోనే ఉంటుందిలే అనేసి. దాన్ని ఇంకా పొర్లిచ్చుకొచ్చేకనేసి వెళ్తున్నాడు మా ఫాదర్ ఇన్ లా.